తరిమి కొడతామని.
అరే ఆంధ్రోళ్ళని ఎక్కడ అనుమా అవమానించినవరా భయ్? మేము పెద్దోని, నువ్వు ఆవేశం తెప్పిస్తున్నావు. ఈ ఆవేశానికి కారణం ఏంటంటే నీ మాటను ఇంకొక పది మంది అందుకొని ఇదే మాటను మాట్లాడితే మళ్ళా ప్రాంతీయ విద్వేషం ఇక్కడ రగిలితే హైదరాబాద్ ఇమేజ్ నాశనం కావాలని చూస్తున్నావు. ఆంధ్ర ప్రజలను మేము అనలేదు, అండర్లైన్ చేసుకో. ఆంధ్ర ప్రజలు వేరు, బతకడానికి వచ్చి చిన్న చితక కష్టం చేస్తున్న ఆంధ్ర ప్రజలు వేరు, ఆంధ్ర ఆంధ్ర పెట్టుబడిదారులు వేరు, ఆంధ్ర పెట్టుబడిదారులు వేరు. ఆంధ్ర పెట్టుబడిదారులు వర్సెస్ ఆంధ్ర సెటిలర్ లీడర్లు, సెటిలర్ లీడర్లు. ఈ సెటిలర్ లీడర్లు కూడా ఈ సెటిలర్ లీడర్లు కూడా జగన్ వర్గంతో మాకేం లొల్లి లేదు, జగన్ వర్గంతో ఏం లొల్లి లేదు. వీళ్ళు నీట్గా మాకు తెలంగాణ వద్దు, మాకు హైదరాబాద్ వద్దు, అక్కడ రాజకీయం వద్దని మర్యాద వెళ్ళిపోయిన వాళ్ళు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు హైదరాబాద్ వద్దు, మాకు తెలంగాణ వద్దు, ఏదో తెలుగు వాళ్ళం కలిసి ఉందామంటే కలిసి ఉందాం, ఎదురు పడితే నమస్తే అంటే నమస్తే అని పెడదాం, కౌగులించుకుంటే కౌగులించుకుందాం అని పెడదాం, లేదా ఎప్పుడైనా కలిస్తే సెకండ్ ఇచ్చుకొని పోదాం అని స్పష్టమైన అవగాహనతోటి జగన్ వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వచ్చిన తిప్పలంతా ఇప్పుడు గిదే ఈ టీడీపీ బ్యాచ్, ఇక కొత్తగా దీనికి జేఎస్పీ తోడైంది జనసేన. ఈ ఇద్దరే ఇప్పుడు మనకు శత్రువులు. హైదరాబాద్ను నాశనం చేయాలనుకునేది కానీ లేదా ఈ తెలంగాణ నాశనం చేయాలనుకునేది కానీ వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరే వచ్చి ఈ మధ్య ఈయనేమో కోటి రూపాయలు ఇచ్చిపోయిండు. ఈ కోటి రూపాయలకి ఇక్కడ ఉన్న అభిమానులేమో ఉలిక్కి పడతాడు. ఇక ఈ టీడీపీకి సంబంధించిన బాలకృష్ణ బిడ్డ నిన్నగాక మొన్న వచ్చి యాభై లక్షల చెక్ ఇచ్చిపోయింది, ఖమ్మం వరదలకు చెక్ ఇచ్చిపోయింది. అంటే యాభై లక్షలు ఇచ్చిపోతే యాభై లక్షల యాభై వేల కోట్ల విలువ చేసే ఆస్తులు ఇక్కడ వాళ్ళకు ఉన్నాయి. ఒక యాభై లక్షల చెక్ ఇట్లా చేయిలో పెట్టి ఫోటోలకు పోజులు ఇచ్చి ఇది ఆంధ్ర మీడియా తోటి ప్రచారం చేయించుకుంటాను. కానీ నీ జూబ్లీ హిల్స్ లా మీ నాయన కట్టుకున్న బిల్డింగు, మీ మామగారు కట్టుకున్న బిల్డింగే కొన్ని వందల కోట్లు అవుతాయి. అంతెందుకు, నీ టీడీపీ భవన్ ఉన్నది కదా, నీ పార్టీ ఆఫీసు, ఆ పార్టీ ఆఫీసు జాగే ఒక ఐదు వందల కోట్లు అవుతుంది. ఆ జాగ ఇప్పుడు అమ్మితే అదంతా ఎవరిది? మనది కాదు. ఇవన్నీ కాపాడుకోవడానికి, మనల్ని వంచడానికి అవకాశం వచ్చినప్పుడు హైదరాబాదు మాదే అనుకునేడానికి ఇగో ఈ కథలన్నీ పడతాను.
అసలు ఆంధ్ర ప్ర ఆంధ్ర సామాన్య ప్రజలను మేమెందుకంటాం?
చెప్పాడో మీరు కానీ ఒక పది పదిహేను రోజుల లోపల ఆయన పార్టీని సస్పెండ్ చేస్తారా, లేదనుకుంటే ఆయన శాంతియుతంగా డీజీపీ గారిని.
ఎవర్రా నువ్వు? పాడి కౌశిక్ రెడ్డిని మేము సస్పెండ్ చేయమని డిమాండ్ చేయాలా?